వ్యవసాయ రంగానికి ఇందూర్ కేంద్ర బిందువు కాబోతోందని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పేర్కొన్నారు. పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇందూర్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇందూరు పసుపు రైతుల దశాబ్దాల చిరకాల కోరిక పసుపు బోర్డును పట్టు వదలని విక్రమార్కుడిలా ఎంపీ ధర్మపురి అరవింద్ సాధించడం జరిగిందన్నారు. ఎంపీగా గెలిపిస్తే పసుపు బోర్డు తెస్తా అని బాండ్ రాసిస్తే ప్రతిపక్షాలు అవహేళన చేశాయని, కానీ ధర్మపురి అరవింద్ పసుపు బోర్డు సాధించడమే కాకుండా ఈ జిల్లా రైతు బిడ్డను చైర్మన్ చేసిన ఘనత మన ఎంపీకే దక్కుతుందన్నారు. పసుపు బోర్డు కేంద్రం ప్రకటించడం, ఈ జిల్లా రైతు బిడ్డను చైర్మన్ చేయడం ఓర్వలేని ప్రతిపక్షాలు విషం చిమ్ముతూనే ఉన్నాయన్నారు. ఇందూరు కేంద్రంగా ఏర్పాటు చేసే పసుపు బోర్డు కార్యాలయం కారణంగా ఇందూరు వ్యవసాయ రంగానికి కేంద్ర బిందువుగా మారుతుందన్నారు. పసుపు బోర్డు ప్రకటించాక కార్యాలయం లేదని ప్రతిపక్షాలు అవహేళన చేశాయని, ప్రతిపక్షాల కళ్ళు చదిపోయేలా ప్రతిపక్షాల కళ్ళు చెదిరిపోయేలా కేంద్ర హోంశాఖ మంత్రి, రాజకీయ చాణక్యులు పసుపు బోర్డు ఇందూరుకి రావడంలో కీలక పాత్ర పోషించిన అమిత్ షా చేతుల మీదుగా ఈ నెల ఇరవై తొమ్మిది ఆదివారం రోజున మన ఇందూరు జిల్లా కేంద్రంలో పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభోత్సవం చేయడం జరుగుతుందన్నారు. అనంతరం మధ్యాహ్నం ఒంటి గంటకు పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో రైతు మహాసమ్మేళన కార్యక్రమం, భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇందూరు జిల్లా ప్రజలందరూ, ముఖ్యంగా రైతు సంక్షేమాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ సభలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయగలరని కోరారు. ఈ సమావేశంలో ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు కులాచారి దినేష్ పాల్గొన్నారు.